జై గురు. JaiGuru Creationsకి అమ్మమ్మ చెప్పే కవితలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మొదటి కవిత సాయినాథుని సంకీర్తనం, సాయిబాబా మీద కవిత. వీనుల విందు సాయి దేవుని సంకీర్తనం, కన్నుల పండగ సాయినాథుని దర్శనం. వీనుల విందు సాయి దేవుని సంకీర్తనం, కన్నుల పండుగ సాయినాథుని దర్శనం. మనసుకు ఆహ్లాదం సాయి దేవుని చరణ స్పర్శనం, హృదయోల్లాసం సాయినాథుని కరుణా వీక్షణం. మనసుకు ఆహ్లాదం సాయి దేవుని చరణ స్పర్శనం, హృదయోల్లాసం సాయినాథుని కరుణా వీక్షణం. కరములకు అదృష్టం సాయి దేవుని అలంకారం, కంఠధ్వని భాగ్యం సాయినాథుని భజన గానం. కరములకు అదృష్టం సాయి దేవుని అలంకారం, కంఠధ్వని భాగ్యం సాయినాథుని భజన గానం. అంతరాత్మకు ఆనందం సాయి దేవుని ఆరాధనం, ఎన్నో జన్మల పుణ్యం సాయినాథుని పూజనం. అంతరాత్మకు ఆనందం సాయి దేవుని ఆరాధనం, ఎన్నో జన్మల పుణ్యం సాయినాథుని పూజనం. భవబంధహరం సాయి దేవుని సచ్చరిత్ర పఠనం, భవహరుని ప్రాప్తం సాయినాథుని సత్వాక్కుల పాలనం. భవబంధహరం సాయి దేవుని సచ్చరిత్ర పఠనం, భవహరుని ప్రాప్తం సాయినాథుని సత్వాక్కుల పాలనం. జై గురుదేవా. ఇది సాయినాథుని మీద, సాయి దేవుని మీద చెప్పిన కవిత. మరుసటి కవిత, తర్వాతి కవిత విముక్తి. విముక్తి ఇది గురుదేవులు శ్రీ పరమహంస యోగానందను మనసులో పెట్టుకుని రాసిన కవిత. పరమాత్ముడిని మనసులో పెట్టుకుని రాసిన కవిత ఏ విధంగా అనుకోవచ్చు. నీవు నా మదిలో మెదిలిన క్షణమే కరుగును భవబంధములు, నీవు నా హృదిలో నిలిచిన క్షణమే కరుగును కర్మబంధనములు. నీవు నా మదిలో మెదిలిన క్షణమే కరుగును భవబంధనములు, నీవు నా హృదిలో నిలిచిన క్షణమే కరుగును కర్మబంధనములు. నీవు నా తలపున కదిలిన క్షణమే తొలుగును రుణానుబంధములు, నీవు నా తలపున కదిలిన క్షణమే తొలుగును రుణానుబంధములు. నీవు నా అణువణువున నిండిన క్షణమే కరుగును సంచితములన్నీ.
నీవు నా తలపున కదిలిన క్షణమే తొలుగును రుణానుబంధాలు. నీవు నా అణువణువున నిండిన క్షణమే కరుగును సంచితములన్నీ. నీవు నా శ్వాసలో నిలిచిన క్షణమే కలుగును శ్వాసరాహిత్యం. నీలో నా ఆత్మ కరిగిన క్షణమే కలుగును జన్మరాహిత్యం. నీవు నా శ్వాసలో నిలిచిన క్షణమే కలుగును శ్వాసరాహిత్యం. నీలో నా ఆత్మ కరిగిన క్షణమే కలుగును జన్మరాహిత్యం. నీలో నా ఆత్మ కరిగిన క్షణమే కలుగును జన్మరాహిత్యం. నా తనువు మనసు హృదిలో నీ చరణ కమలాలు మోపిన క్షణమే పటాపంచలవును మోహ మమకార అహంకార అజ్ఞానాంధకారాలు. నా తనువు మనసు హృదిలో నీ చరణ కమలాలు మోపిన క్షణమే పటాపంచలవును మోహ మమకార అహంకార అజ్ఞానాంధకారాలు. జై గురుదేవా, జై గురుదేవా, జై గురుదేవా. ఇంకొక కవిత చదువుతాను. ఇదే చివరి కవిత. పరమాత్ముణ్ణి తలుచుకుంటూ చెప్తున్న ఈ కవిత. ఎంతో దగ్గరి వాడివి. ప్రభు ప్రభు హరి శ్రీహరి హరి శ్రీహరి, ఎవరన్నారు నీవు మా దగ్గరకు రావని, నీవే నిలిచి ఉన్నావు కదా అందరిలో. ఎవరన్నారు నీవు మా దగ్గరకు రావని, నీవే నిలిచి ఉన్నావు కదా అందరిలో. ఎవరన్నారు నీవు నిరాకారుడవని, నీవే విశ్వాకారాలన్నీ దాల్చావు అందరిలో. ఎవరన్నారు నీవు నిరాకారుడవని, నీవే విశ్వాకారాలన్నీ దాల్చావు అందరిలో. ఎవరన్నారు నీవు రూపరహితుడవని, నీవే అన్ని రూపాలుగా అవతరించావు అందరిలో. ఎవరన్నారు నీవు రూపరహితుడవని, నీవే అన్ని రూపాలుగా అవతరించావు అందరిలో. ఎవరన్నారు నీవు సుదూరాన ఉన్నావని, నీవే చాలా సమీపాన అంతరంగంలో దాగి ఉన్నావు అందరిలో. ఎవరన్నారు నీవు సుదూరాన ఉన్నావని, నీవే చాలా సమీపాన అంతరంగంలో దాగి ఉన్నావు అందరిలో. ఎవరున్నారు మాకు ఈ అవనిలో, నీవే తోడు నీడగా ఆప్తుడిగా ఆపద్బాంధవుడిగా ఉన్నావు అందరిలో. ఎవరున్నారు మాకు ఈ అవనిలో, నీవే తోడు నీడగా ఆప్తుడిగా ఆపద్బాంధవుడిగా ఉన్నావు అందరిలో. ఎవరున్నారు మాకు ఈ అవనిలో, నీవే తోడు నీడగా ఆప్తుడిగా ఆపద్బాంధవుడిగా ఉన్నావు అందరిలో.
ఈ కవిత చెప్పడానికి ఒక చిన్ని కథ ప్రేరణ. ఏమిటా కథ అంటే, ఒకానొకప్పుడు పూర్వకాలంలో నారద మహర్షి శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు అన్నారు, నేను ఈ ప్రపంచంలో ఈ మానవులకి దొరకకుండా ఎక్కడైనా దాక్కోవాలనుకుంటున్నాను అన్నారు. అంటే అంత చాలా కష్టం కదా, పరమాత్ముని తెలుసుకోవాలంటే ఎంతో సాధన చేయాలి. అలా చేసిన వాళ్ళకు కూడా దొరకడానికి నేను అంత సులభతరుడిని కాదు. కాబట్టి నేను ఎక్కడన్నా దాక్కుంటాను. వాళ్ళు మానవులకి ఎంత తెలివినిచ్చాను అంటే వాళ్ళు నేను ఏ లోకంలో ఉన్నా నన్ను పట్టేస్తారు, నా దగ్గరకు వచ్చేస్తారు. నేను వైకుంఠంలో ఉన్నా సరే, నేను శివుడి రూపంలో కైలాసంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, శివుడిగా ఉన్నా, విష్ణువుగా ఉన్నా, ఎక్కడున్నా నన్ను పట్టేస్తారు. కాబట్టి నేనేం చేస్తానంటే ఎక్కడన్నా దాక్కోవాలి, మానవులకి దొరకకుండా దాక్కోవాలని ఉంది అని అన్నారు. అంటే అప్పుడు నారద మహర్షి అన్నారు, మానవులు చాలా తెలివిగలవారు, మీరిచ్చిన తెలివే వాళ్లకు, కాబట్టి వాళ్ళు ఎక్కడన్నా ఎక్కడున్నా పట్టుకుంటారు. కాబట్టి మీకు నేను ఒక మంచి స్థలాన్ని చెప్తాను, అక్కడ మాత్రం వాళ్ళు చూడరు అని అన్నారు. ఇది ఒక కథే, కానీ మనకు కొంచెము తెలుస్తుంది అనమాట ఎక్కడ దాక్కున్నారు పరమాత్ముడు అని. అప్పుడు నారద మహర్షి చెప్పారు, మానవుడు ఎప్పుడూ బహిర్ముఖంగా ఉంటాడు, ఎప్పుడు బాహ్యంలోనే వెతుకుతూ ఉంటాడు, అంతరంగంలోకి వెళ్ళేవాళ్ళు చాలా తక్కువ. కాబట్టి మీకు చాలా చాలా అనువైన స్థలము, ఎవరికీ దొరకని స్థలము ఏది అంటే మానవుడి హృదయము. మీరు హృదయ గుహలో దాక్కున్నారంటే వాళ్లకు చాలా కష్టం కనుక్కోవడం. వాళ్ళు బాహ్యంగానే ఉంటారు, అంతరంగంలోకి వెళ్ళరు. కాబట్టి అక్కడ దాక్కోండి అని ఒక సలహానిచ్చాడు. ఎందుకంటే నారద మహర్షి అన్ని లోకాలు సంచరిస్తాడు, అందరి గురించి తెలుసు కాబట్టి చెప్పారు. అంటే మహావిష్ణువుకి తెలవదని కాదు, అంటే ఈయన దగ్గర చెప్పించారు. అందుకని ప్రతి మానవ హృదయంలో దాగి ఉన్నారు పరమేశ్వరుడు. ఆయనను కనుక్కోవాలంటే మనము ధ్యానం ద్వారా కన్నులు మూసి కనుబొమ్మల మధ్యలో ఉండే మూడో కన్ను త్రినేత్రం కూటస్థ నేత్రాల్లోకే దృష్టి చూసినప్పుడు ఎప్పుడైతే మన హృదయ స్థానంలోకి మనం ప్రవేశిస్తామో అప్పుడు పరమాత్ముని తెలుసుకోగలుగుతాము. ఈ కథ ప్రేరణ వల్ల ఈ కవిత విముక్తి అనే కవిత, తర్వాత ఎంతో దగ్గర వాడివి అనే కవిత రాశాను. జై గురుదేవ, జై గురుదేవ. ఈ కవితలు మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్స్ ఇవ్వండి. చాలా చాలా ధన్యవాదాలు మీకు. జై గురుదేవ, జై గురుదేవ, జై గురుదేవ.